Hello everyone, welcome back to my channel Sushma Venky. So నేనైతే షాప్కి వెళ్ళడానికి అయితే రెడీ అయిపోయానండి. మా హస్బెండ్ నాతో పాటు వస్తాను, వెయిట్ చేయమన్నారు. సో వన్ అవర్ నుండి అయితే వెయిట్ చేస్తున్నాను, తను మాత్రం ఇంకా రాలేదు, రెడీ అవుతూనే ఉన్నాడు. సో ఏం చేస్తున్నాడో చూద్దాం. ఇంకా దూకుంటూనే ఉన్నాడు. సో నాకైతే ఇలా దూకుంటూ ఉంటే రవితేజ ఫిల్మ్లో సాంగ్ అయితే గుర్తొస్తుంది. సో ఆ పాట ఆ పాట ఏంటో కమెంట్ చేయండి. దువ్విన తలనే దువ్వడం, అద్దిన పౌడర్ అద్దడం, అద్దం వదలకపోవడం, అందానికి మెరుగులు దిద్దడం, నడిచి నడిచి ఆగడం, ఆగి ఆగి నవ్వడం, ఉండి ఉండి అరవడం, తెగ అరిచి చుట్టూ చూడడం, ఇన్ని మార్పులకు కారణం ఏమై ఉంటుందో ఏ. ఇది కాదా ఎల్ఓవిఈ, ఇది కాదా ఎల్ఓవిఈ, ఇది కాదా ఎల్ఓవిఈ, ఇది కాదా ఎల్ఓవిఈ, ఇది కాదా ఎల్ఓవి. ఎంతసేపు రెడీ అవుతావు వెంకీ రాకుండా? ఎప్పటి నుంచి వెయిట్ చేస్తున్నాను.
చలో చలో చలో.
సో ఎప్పుడు నేనే అండి పాట పాడేది. సో నా కోసం ఒక్కసారి నా పా డెడికేట్ చేయాలి కదా సాంగ్ని. ఏ వెంకీ ఒకసారి పాట పాడు.
హాయ్, హలో, నమస్తే, బాయ్.
పాడు, ఒకసారి పాడు, ఒకసారి పాడు.
మూడు వందల మంది సబ్స్క్రైబర్లు ఉంటారు, అందరూ మళ్ళీ అన్సబ్స్క్రైబ్ చేస్తారు.
పాడు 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 పాడు, ఒక్క పాట ఏదైనా చిన్నది, చిన్న లైన్ పాడు.
వద్దు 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 వద్దు. దేవుడి పాట పాడతా.
ఆ పాడు
వద్దు వద్దు.
పాడు విక్కీ, పాడు పాడు.
నాకు రావు, బాయ్.
ఒక పాట పాడు, ఒక లైన్ పాడు, ఏదైనా ఒక లైన్. ఓ చెలియా పాట పాడు, ఓ చెలియా నా ప్రియ సఖియా
బాయ్. బా బా.
పాడు పాడు పాడు. అసలు నేను అందిస్తాను రా. ఓ చెలియా నా ప్రియ సఖియా, చేజారెను నా మనసే, ఏ చోట అది ఆగినదో ఆ జాడే మరచితినే.
నా ప్రియ సఖియా చేజారెను నా మనసే చోట అదిదా చాడేమని. సరే, bye.
Hello everyone, welcome back to my channel Sushma Venky. So నేనైతే షాప్కి వెళ్ళడానికి రెడీ అయిపోయానండి. సో మా హస్బెండ్ అయితే నాతో పాటు వస్తాను, నన్ను వెయిట్ చేయమన్నారు. సో ఇంకా దూతూనే ఉన్నారు చూడండి, ఇంకా రెడీ అవుతూనే ఉన్నారు. సో నాకైతే తిని చూస్తుంటే ఒక సాంగ్ పాడాలనిపిస్తుంది. మీకు ఏ సాంగ్ పాడాలనిపిస్తుందో కమెంట్ చేయండి. సో నాకైతే తెలుసు కదా దువ్వడం అంటే ఏ సాంగ్, రవితేజ ఫిల్మ్ నుండి. దువ్విన తలనే దువ్వడం, అద్దిన పౌడరు అద్దడం, అద్దం వదలకపోవడం, అందానికి మెరుగులు దిద్దడం, నడిచి నడిచి ఆగడం, ఆగి ఆగి నవ్వడం,
చాలే.
ఉండి ఉండి అరవడం. సో ఇవంతా బ్లూపర్స్ అండి. ఆ, మీకు పర్ఫార్మెన్స్ నచ్చినట్లయితే please do like, share and subscribe to my channel. Please support me. Thank you.